వందేళ్ల వైభవం, ఎర్రన్నల సంబరం. సరిగ్గా వందేళ్ల క్రితం పురుడు పోసుకున్న భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం వేదికగా సంబరాలు జరుపుకుంటోంది. తమ పవర్ ఏ మాత్రం తగ్గలేదు అంటోంది. వందేళ్లలో చేసిన ఉద్యమాలు, సాధించిన విజయాల్ని శతాబ్ది ఉత్సవాల ద్వారా ప్రజలకు గుర్తు చేస్తోంది సిపిఐ. దేశ విదేశాల నుంచి ఎరుపు దళం ఖమ్మం బాట పట్టింది.
ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో 1925 డిసెంబర్ 26న ఆవిర్భవించిన సిపిఐ కమ్యూనిజం గుమ్మం ఖమ్మంలో శతవసంతాల వేడుకను జరుపుకుంటుంది. డిగ్రీ కాలేజీలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో డి రాజా, సీఎం రేవంత్, కూనంనేని సహా వేలాది మంది కామ్రేడ్లు పాల్గొన్నారు. చైనా, క్యూబా, వెనిజులా, వియత్నాం దేశాల ప్రతినిధులు వచ్చారు. సిపిఐ శతాబ్ది ఉత్సవాల సభా వేదికగా బీజేపీపై సీఎం రేవంత్ విమర్శలు చేశారు. బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ అని ఆరోపించారు. పేదల కోసం కాంగ్రెస్, కమ్యూనిస్టులు కలిసి జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకొస్తే బీజేపీ రద్దు చేసిందన్నారు.
బీజేపీ అంటే బీజేపీ భారతీయ జనతా పార్టీ కాదు, ఇది బ్రిటిష్ జనతా పార్టీ. బ్రిటిషర్స్ విభజించు, పాలించు, పేదవాళ్ళను అణగదొక్కు అన్న ఆలోచన బ్రిటిషర్స్ నుంచి ఇచ్చిన ఆలోచనతోటే ఈనాడు మనల్ని అణిచివేయాలని చూస్తుంది. ఇవాళ పేదల కోసం, రైతు కూలీల కోసం, భూమి లేని నిరుపేదల కోసం యూపీఏ ప్రభుత్వంలో ఆనాడు కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీ కలిసి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తే ఈనాడు ఆ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసింది.
ప్రజలకు పోరాటాన్ని నేర్పించింది ఎర్రజెండానే అని అన్నారు సిపిఐ నారాయణ. అణగారిన పీడిత వర్గాలకు సిపిఐ అండగా నిలిచిందన్నారు.
నా దేహం ముక్కనే దేశం ముక్కలు కానేమో అని చెప్పింది ఏమంటే కమ్యూనిస్ట్ పార్టీ. పంజాబ్లో, జమ్మూ కాశ్మీర్లో, అస్సాంలో వేర్పాటువాదం వస్తూ ఉంటే వేర్పాటువాదం కుదరదు, మేము నిలబడతామని చెప్పేసి అని కమ్యూనిస్టులు త్యాగాలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో, పంజాబ్లో కొన్ని వందల మంది చనిపోయారు, ఆయన నిలబడ్డాం. అప్పుడే చెప్పారు చంద్రరాజేశ్వర గారు, మా దేహం ముక్కలే దేశాల ముక్కలు కానేమో అని చెప్పారు. నిలబడ్డా తప్ప ఇంకోటి కాదు.
కమ్యూనిస్టు పార్టీకి మరణం లేదన్నారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు.
జనం ఉన్నంతకాలం, మనుషులు ఉన్నంతకాలం ఉండే సిద్ధాంతం ఏదైనా ఉందంటే, మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం ఏదైనా ఉందంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. పేదవాడి కంచంలో ఆకలి మెతుకు కమ్యూనిస్టు పార్టీ. కార్మికుని చెమటలో నుంచి కారేటువంటి బిందువు, ప్రతి చెమట బిందువు ఎర్ర జెండాలో మరింత ఎరుపెక్కించింది.
త్వరలో జరిగే కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, పుదుచ్చేరి ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై సోమవారం జరిగే పార్టీ నేషనల్ కౌన్సిల్లో చర్చ జరగనుంది. నేటి భారతదేశం వామపక్షాల ముందున్న సవాళ్లు అనే అంశంపై మంగళవారం సదస్సు ఉంటుంది. ఈ నెల 21న ముగింపు ఉత్సవాలు జరుగుతాయి.